ఈ అబ్బాయి కొడుకు, ఈ- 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 ఈ అమ్మాయి బిడ్డ.
అన్న కొంచెం వెనక జరుగు, వెనక రండి.
కరీంనగర్. కరీంనగర్లో. ఇప్పుడు లక్ష్మణ్ గారు సార్ ఏం చెప్పిండంటే నాకు, తన చదువు అంతా నేను చూసుకుంటా అని చెప్పిండు. నీకు నేను ఇచ్చే మాట ఏంటంటే నువ్వు చదువు కంప్లీట్ చేయి బీ ఫార్మసీ, నీకు మంచి ఉద్యోగం ప్రైవేట్ ఇండస్ట్రీలో ఇప్పించే బాధ్యత నాది. ఎందుకంటే నాకు తెలిసిన ఫార్మాస్యూటికల్ కంపెనీలు చాలామంది ఉన్నారు. నువ్వు వెంటనే నువ్వు చదువుకున్నాక నువ్వు చదువుతా అంటే ఎం ఫార్మసీ చదువుకున్నా పర్వాలేదు, నీకు అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుతా అంటే అది కూడా చదివిపిస్తా. కాదంటే నేను ఉద్యోగం చేస్తా అన్నా అంటే ఉద్యోగంలో కూడా నేనే పెట్టిస్తాను, నువ్వు టెన్షన్ పడకు. ఇప్పుడు అన్న ఇట్లా జరగడము మొత్తం రాష్ట్రం అంతా షాక్ అయింది. ఇట్లా ఎలక్షన్ మళ్ళీ చనిపోయినాక తన మీద ఎంత ప్రేమ ఉంటే గెలుస్తాం చెప్పు. క్యాండిడేట్ ఇవాళ రేపు లక్షలు పోసి ఖర్చు పెట్టి కింద పడి మీద పడి కాలు పట్టుకుంటే గెలుస్తాం. ఎంత ప్రేమ ఉన్నా చెప్పు మీ నాయన మీద. కాబట్టి గొప్ప వారసత్వం ఇచ్చిపోయింది మీకు. నాకు తండ్రులు తాతలు ఇచ్చేటి గదే గొప్ప పేరు, వారసత్వం. మేము మిగతా వాటికి మేము ఉన్నాం అందరం, అర్థమైందా? నీ చదువు నీ ఉద్యోగం రెండు నా బాధ్యత. లక్ష్మణ నాది, మా ఇద్దరి బాధ్యత. ఎంత ఏ ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ అన్న? Third year, no problem. ఒకవేళ తను ఎం ఫార్మసీ చదువుతా అంటే చదివిద్దాం, లేదు బిడ్డ లేదు నేను అన్న నేను జాబ్ చేస్తా నాకు ఎందుకు అనుకుంటే నువ్వు జాబ్ కూడా నేను పెట్టిస్తాను.